నా అందరి నమస్తే అన్న. నా గత 15 సంవత్సరాల నుంచి పోస్ట్ ఆఫీస్ సెంటర్లో జీవనోపాధి గురించి కర్రీ ప్లాంట్ పెట్టుకొని బతుకుతున్నాను. గత 2 సంవత్సరాల క్రితము షేకూర్ కాశయ్య గారు విగ్రహం పెట్టాలని అవి తొగిలించారు, కర్రీ ప్లాంట్ తీసేశారు. ఆ క్రమంలో 2 సంవత్సరాల తర్వాత నాకు ట్రైన్ యాక్సిడెంట్ అయిపోయి కాలు తీసేశారు. కాలు లేదు, హ్యాండిక్రాఫ్ట్, చేతులు వేలు కట్ అయినాయి. నేను ఎవరి మీద ఆధారపడకుండా మళ్ళీ నా జీవన ఉపాధి గురించి నా పని నేను చేసుకుందామని పని చేసుకున్న క్రమంలో మళ్ళీ నేను ఒక 2 రోజుల క్రితము ఆ ఉన్న స్థలంలో చిన్న డబ్బా చేపించుకున్నానండి. చేపించుకున్నాక ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి తెల్లవారుజామున 3 గంటలకు వచ్చేసి 4 గంటలకు వచ్చి మున్సిపాలిటీ వారు ఆఫీసర్లతో వచ్చి ఇక్కడ పెట్టడానికి వీల్లేదని ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఏం లేకుండా మొత్తం తుక్కు తుక్కు చేసేసారండి డబ్బా. నా పరిస్థితి ఎలా ఉందంటే డబ్బా ఇదంతా చూడండి ఎలా చేశారో చూడండి. నా కాలు లేకపోయినా కూడా నా బతుకు నేను బతుకుదామని నేను జీవనోపాధి గురించి ఈ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో 5 రూపాయల నుంచి కర్రీలు అమ్ముకుంటున్నాను. గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకున్నాను. మీరు చూడండి, 2 రోజుల క్రితం డబ్బా పెడితే ఎవరికి తెలియకుండా వచ్చి జేసీబీలతోని తుక్కు తుక్కు చేసి వెళ్ళిపోయారండి. మేడం గారు వాళ్ళందరూ వచ్చారంట పొద్దున్నే. మాకు కూడా ఎటువంటి ఇంటిమేషన్ లేదండి. నా జీవన ఉపాధి మీద నా పొట్ట మీద కొట్టారు సార్. నా బతుకు నేను ఎలా బతకాలి? దీనికి నాకు ఒక 90,000 రూపాయలు ఖర్చు వచ్చింది సార్ డబ్బా చేయించుకుంటానికి. అది కూడా అప్పు చేసే చేయించుకున్నాను. ఇంకా నేను ఈ శుక్రవారం రోజు ఓపెన్ చేసుకుందాం అనుకున్నాను, రేపు ఓపెన్ చేసుకుందామని అన్ని సామాన్లు అన్ని తెచ్చుకొని అప్పు చేసుకొని చేసుకునే వారికి ఈ క్రమంలో ఎటువంటి ఇంటిమేషన్ లేదు, ఎటువంటి నోటీస్ లేదు. లేకుండా మరి కక్షపూర్వకంగా చేశారో ఏ విధంగా చేశారో మాకు తెలియదండి. మాకు దయచేసి న్యాయం చేపియండి సార్.